Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్ను నిండా ముంచిన జోగి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున. ఇక్కడ సిబిఐ నుంచి జగన్మోహన్ రెడ్డి తప్పించుకున్నా బట్ సిట్ నుంచి తప్పించుకునే పరిస్థితి కల్పించ కనిపించట్లేదు అని చెప్పేసి మనం ఆ టైటిల్ని ఎండార్స్ చేస్తూ కంటిన్యూ చేయడం జరిగింది. ఆ టాపిక్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. జోగి రమేష్ రీసెంట్గా అరెస్ట్ అయ్యారు. ఏదైతే సిట్ ఆయన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. ఆయన అరెస్ట్ అయింది కల్తీసారా డంపు వ్యవహారంలో. మొన్ననే మనం మనకు తెలుసు, వన్ మంత్ బ్యాక్ తంబలపల్లి ఉమ్మడి అన ఉమ్మడి ఏదైతే చిత్తూరు జిల్లా తంబలపల్లి కేంద్రంగా కల్తీ డంపు బయటపడింది, కల్తీ సారా డంపు. దాన్ని పోలీసులు బ్రేక్ చేశారు తమకు వచ్చిన ఇన్ఫర్మేషన్తోని. అయితే అక్కడ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే సమాచారంతో చంద్రబాబు నాయుడు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయనతో పాటు ఆయన ఫాలోయర్ అయిన కట్టా సురేంద్ర నాయుడిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అంతేకాదు జనార్దన్ మొదలుకొని జగన్మోహన్ రావు వరకు అందులో కీలక నిందితులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రత్యక్ష సంబంధాలు ఉన్న వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరిని, ఇంకా కొంతమందిని. సో అక్కడి నుంచి అది మర్చిపోకుండా అది టీడీపీ చాలా సాఫ్ట్ టార్గెట్ అయింది ఈ విషయంలో. ఏ ఏకంగా తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డి ఈ డంపును నడిపిస్తున్నారని కూడా విమర్శలు వచ్చాయి. సో జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడు అని టీడీపీ దాన్ని రివర్స్ అటాక్ చేసినా అది పెద్దగా వర్కౌట్ కాల. మరి అలాంటి వ్యక్తికి టీడీపీ టికెట్ ఎందుకు ఇచ్చింది అన్న విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఇది జరిగిన రెండో రోజే కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం దగ్గర సేమ్ డంపు బయటపడింది. సో అక్కడ జోగి రమేష్ చేసిన హడావుడి అంతా ఇంత కాదు. నారావారి కల్తీ సారా అనే ఒక టైటిల్ ఇచ్చారు ఆయన. ఆ టైటిల్నే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా, సోషల్ మీడియా రెండు కూడా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చాయి. ఇది నడుస్తూ ఉంది. ఇది నడుస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా కొంత డిఫెన్స్లో పడిన పరిస్థితి. డంపు బ్రేక్ చేసింది టీడీపీనే, అధికారులే, వాళ్ళకి వచ్చిన సమాచారంతో కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేశారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. ఇన్ని చెప్పినా వైఎస్ఆర్సీపీ దీన్ని చాలా సీరియస్గా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదే సమయంలో సిట్ కస్టడీలో ఉన్న ఎవరైతే అద్దేపల్లి జనార్దను చాలా కీలక విషయాలు బయటపెట్టాడు. ఈ టోటల్ ఎపిసోడ్కి కర్త కర్మ క్రియ మొత్తం జోగి రమేష్ అని చెప్పి కూడా ఆయన ఆధారాలను కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరిగింది అని చెప్పి pin to pin details sit అధికారులు ముందుంచారు. వాళ్ళు వీడియో కూడా ఒకటి రిలీజ్ చేశారు బయటికి. సో ఈ టోటల్ ఎపిసోడ్ మొత్తం అప్పటిదాకా టీడీపీని టార్గెట్ చేస్తూ ఉంది వైసీపీ. ఎప్పుడైతే జనార్దన్ వాంగ్మూలం తర్వాత అది మొత్తము కూడా వైఎస్ఆర్సీపీ వైపు తిరిగిన పరిస్థితి. దీన్ని దీనిలో తాను లేను అని చెప్పడానికి నానా హడావిడి చేశారు జోగి రమేష్. చంద్రబాబు నాయుడు సవాల్ చేస్తారు, రండి దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అంటారు. ఏకంగా దుర్గా టెంపుల్కి వెళ్ళి చేతిలో ప్రమిద పెట్టుకొని ఆయన ప్రమాణం చేద్దాం రండి అని చెప్పి చేస్తారు. అదే కర్పూరాన్ని చేతిలో పెట్టుకొని డైరెక్ట్గా పెట్టుకుని ఉంటే కొంచెం దేవుడైనా క్షమించేవాడు, అమ్మవారైనా కొంచెం చూసుకునేదేమో. బట్ అలా అంతా హడావిడి నడిపించారు. ఆయనకు తెలుసు తాను ఈ కేసులో నిందితుడిగా ఉన్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అసలు జోగి రమేష్కి జనార్దన్కి సంబంధమే లేదంటారు. మరోవైపు జోగి రమేష్ వాళ్ళు మా ఇంటి ఎదురుగానే ఉండేవాళ్ళు, చిన్నప్పటి నుంచి మేము బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం అని జోగి రమేష్ చెప్తారు. సో మొత్తానికైతే ఆధారాలన్నీ సేకరించిన తర్వాత జోగి రమేష్ అరెస్ట్ జరిగింది. ఆయన అరెస్టు క్రమంలో వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ కొడుకు కానీ అడ్డుకునే ప్రయత్నం హడావిడి చేస్తే వాళ్ళ మీద కూడా కేసు నమోదైంది.
సో ఇక దీన్ని పార్టీ అంతా వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖండిస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు జోగి రమేష్ అరెస్టు దీనికి పులి స్టాప్ పడట్లా. ఈ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా తప్పదనేది మనకున్న సమాచారం. ఎందుకంటే నిన్నటి వరకు కూడా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని కూడా అందరూ అనుకున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ల పాటు జరిగిన లిక్కర్ స్కామ్ మీద ప్రభుత్వం సీరియస్గా ఫోకస్ పెట్టింది. గతంలో పురంధేశ్వరి దగ్గర నుంచి నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల దాకా అమిత్ షాకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం బయటికి తీసే క్రమంలో సిట్ దర్యాప్తు కూడా స్టార్ట్ అయింది. ప్రభుత్వం సిట్ను వేసింది. దానిలో ఈడీ కూడా సీరియస్నెస్ ఉంది కాబట్టి ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ క్రమంలోనే అనేక అరెస్టులు జరిగాయి. ఆల్మోస్ట్ నలభై మంది మీద ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే పన్నెండు మంది అరెస్టులు జరిగాయి. దీంట్లో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ని అధికారికంగానే లెక్కలు చూపిస్తూ ఉన్నారు సిట్ అధికారులు కూడా. అయితే ఇక మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత, చెవిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ తర్వాత అన్ని వేళ్ళు కూడా బిగ్ బాస్ అంటూ జగన్మోహన్ రెడ్డి వైపే చూపించాయి. జగన్మోహన్ రెడ్డి కూడా సవాల్ చేశారు, రండి దమ్ముంటే నేను తాడేపల్లిలో ఉంటా సవాల్ అని చెప్పి కూడా సవాల్ చేశారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ జరుగుతున్న ప్రచారం సమయంలో ఏదైతే డంపు బయటపడింది తమ్మలపల్లి కేంద్రంగా ఫస్ట్, ఆ తర్వాత ఇబ్రహీంపట్నం కేంద్రంగా, దీనికి కర్త కర్మ క్రియ జోగి రమేష్ అని చెప్పి అద్దేపల్లి బ్రదర్స్ చెప్పిన తర్వాత ఆయన అరెస్ట్ చేశారు ఈ రోజున. అయితే ఇక్కడ ఎవ్వరు కూడా చెవుల్లో క్యాలీఫ్లవర్స్ పెట్టుకోలే. పార్టీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డికి ఇంటిమేషన్ లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా జోగి రమేష్ ఒక్కడే కూడా ఇంత సాహసం చేసే పరిస్థితి ఉండదు. అది ఎవరైనా కాదనలేని వాస్తవం అది. అంటే అసలు కర్త కర్మ క్రియ జోగి రమేష్ ఇలా ఇనిషియేట్ చేయడానికి కర్త కర్మ క్రియ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. జోగి రమేష్తో జగన్మోహన్ రెడ్డికి ఉన్న లింకులు కానీ వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ కూడా మొత్తం బయటకు వస్తూ ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే సిబిఐ కేసులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేసుల మీద ఆల్రెడీ కేసుల మీద కేసులు ఫైల్ అవుతున్నాయి బెయిల్ రద్దు చేయాలని. ఒకవైపు నవంబర్ పద్నాలుగున సిబిఐ కోర్టు కూడా ఆయన హాజరు కావాలని కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. అదే హాజరైతే ఆయన కేసులు కూడా పూర్తి స్థాయిలో ఇంకా పుష్ చేయాలని కూడా కోర్టు భావిస్తూ ఉంది. అది కా సుప్రీం కూడా ఇప్పుడే ఇట్లాంటి విషయాల మీద సీరియస్ అవుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఆ సిబిఐ ఎగ్జామ్షన్ ఇంకా జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉండడం మీద ఉండడం మీద గత కొన్ని రోజులుగా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో సిబిఐ ఇప్పట్లో అసలు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తుందా, బెయిల్ రద్దు చేస్తుందా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి సిబిఐ నుంచి తప్పించుకున్నా అంటే తప్పించుకున్నాను ఎందుకంటున్నా అంటే రీసెంట్గా ఆయన కోర్టు రమ్మంటే నాకు భద్రత ఇవ్వండి, ప్రభుత్వం భద్రత కల్పిస్తే వస్తానని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో అలాంటి సందర్భంలో ఆయన సిబిఐ నుంచి తప్పించుకున్నా ఈరోజు సిట్ నుంచి తప్పించుకునే పరిస్థితి కనిపించట్లా. ఈ జోగి రమేష్ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో నిజంగా ఈరోజు తాడేపల్లి కూసలు కదిలిపోతూ ఉన్నాయి. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరిగిందనేది ఇక్కడ అందరికీ క్లారిటీగా అర్థమైంది. గతంలో జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే తుని ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు దాకా ముద్రగడ పద్మనాభం చాలా సామరస్యంగా ఉద్యమాన్ని నడిపించారు. వన్స్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆయనతో అటాచ్ అయ్యి అసోసియేట్ అయిన తర్వాత ఏకంగా రత్నాచల ఎక్స్ప్రెస్ని నిప్పంటించే పరిస్థితి వచ్చింది. అంటే ఆ రోజు అదే జరిగి అక్కడ ఎవరన్నా ప్రాణాలు పోయింటే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసేవాళ్ళు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రే అది. సేమ్ అలాగే ఇప్పుడు కూడా యాజ్ it is అనమాట. అదే ఎలాగైనా సరే కూటమి ప్రభుత్వాన్ని దించేయాలా, చంద్రబాబు నాయుడు బదనాం కావాలనేది ఏకైక లక్ష్యం. మరి ఇది చాలా సీరియస్గా తీసుకుంటున్న పరిస్థితి ఉంది ప్రభుత్వం కూడా.
శాంతి భద్రతల సమస్యలు కూడా వచ్చినట్టే ఇలాంటి ఇష్యూస్ వస్తే తెర మీదకి. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున లిక్కర్ స్కామ్ వ్యవహారంలో పూర్తి స్థాయిలో ఆయన ఎగ్జామ్షన్ తీసుకునే అవకాశం ఉన్నా, సిబిఐ నుంచి తప్పించుకునే అవకాశం ఉన్నా, ఈ కల్తీ సారా విషయంలో జోగి రమేష్ ద్వారా జగన్మోహన్ రెడ్డి అడ్డంగా ఇరుక్కునే పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం అయితే మాత్రం ఈ కేసు విషయంలో పూర్తి స్థాయి ఆధారాలతోనే జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ కూడా పెట్టబోతోంది మనకున్న సమాచారం మేరకు.